ఇక ఇంటికి ఒకతను రావడంతో ఎవరు మీరు అని ధాత్రి అడుగుతూ ఉంటుంది. మేడం, బర్త్ సర్టిఫికెట్ కోసం మీరు అప్లై చేశారు కదా, అది తీసుకొచ్చాను మేడం అని అతను చెప్తూ ఉంటాడు. అప్పుడే నిషి, వైజయంతి, ఆదిలక్ష్మి అందరు కూడా అక్కడికి వస్తారు. ఏంటి బర్త్ సర్టిఫికెట్ అట? అసలు ఆ బిడ్డ మీ బిడ్డే కాదు, బర్త్ సర్టిఫికెట్ కోసం ఎలా అప్లై చేస్తారు అని ఆదిలక్ష్మి ఇంకా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇంకా డిఎన్ఏ రిపోర్ట్లో రాలేదు కదా అని ధాత్రి అంటుంది. లేదు, ఒకసారి డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది, కౌశికి వదిన బాబు కాదని తేలిపోయింది, మళ్ళీ బర్త్ సర్టిఫికెట్ ఏంటి, అలా తీసుకోకూడదు అని నిషి చెప్తుంది. అయ్యో, ఇంకా సరిగ్గా పూర్తిగా ప్రూవ్ కాలేదు, ఎందుకు మీరు ఇలా వాదిస్తున్నారు అని ధాత్రి ఇక అడ్డుకుంటూ ఉంటుంది. లేదు లేదు, అసలు మీ కొడుకు కానప్పుడు బర్త్ సర్టిఫికెట్ ఎలా తీసుకుంటారు అని ఆదిలక్ష్మి ఇక గొడవ చేస్తూ ఉంటుంది. మేడం, అలాగైతే మీకు ఈ బర్త్ సర్టిఫికెట్ ఇవ్వడం కుదరదు మేడం, మేము ఆఫీస్కి వెళ్ళి ఈ విషయం ఇన్ఫామ్ చేస్తాము అని అతను వెళ్ళిపోతాడు. కౌశికి అయితే ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. వదిన మీరు బాధపడకండి, మళ్ళీ తర్వాత అయినా తీసుకోవచ్చు కదా అని ధాత్రి చెప్తుంది. లేదు ధాత్రి, ఒక్కసారి ఇలా బర్త్ సర్టిఫికెట్ వెనక్కి వెళ్ళింది అంటే అతడు ఆఫీస్కి వెళ్ళి ఇక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తాడు. మా బాబు కాదని చెప్తే ఇక బర్త్ సర్టిఫికెట్ రావటం కష్టమే, మా బాబుని నిరూపించుకోవడం కూడా చాలా కష్టమవుతుంది అని కౌశికి అయితే ఇక చాలా బాధపడుతుంటుంది. వదిన మీరు ఏమీ బాధపడకండి, మీకు బర్త్ సర్టిఫికేట్ వచ్చేసినట్లే అని ధాత్రి అభయం ఇవ్వడంతో కౌశికి సురేష్ అయితే అది విని చాలా సంతోషపడుతూ ఉంటారు. కేదార్, నేను నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు దాన్ని అమలు చేసేయ్ అని ధాత్రి అంటుంది. ధాత్రి ఏదో ఒక విషయం చెప్ప ప్లాన్ చెప్పగానే అప్పుడే బూచి చిన్నపిల్లడి గెటప్తో అక్కడికి వస్తాడు. తల మీద ఒక చిన్న పిలక, బుగ్గన ఒక చుక్క, నుదుటిన కాటుక బొట్టు పెట్టుకొని చిన్న పిల్లాడిలా నటిస్తూ వస్తూ ఉంటాడు. మరి బూచీతో చిన్నపిల్లాడి గెటప్ వేయించిన ధాత్రి ఏం ప్లాన్ చేస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.